హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో కొల్లూరు మూకాంబిక ఆలయం గురించి తెలియచేస్తున్నాము. మూకాంబిక ఆలయం కర్ణాటక రాష్ట్రం ఉడుపినుండి సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో కొల్లూరులో సౌపర్ణికనది దక్షిణగట్టుపై కొడచాద్రికొండల దిగువ ఉన్నది. గోకర్ణ కన్యాకుమారి మధ్య ఈ ఆలయం పరశురాముడు నిర్మితమని నమ్ముతారు. ప్రధానదైవం స్వయంభూ శివలింగం. ఆలయంలో శివలింగం సరిగ్గా మూకాంబికదేవి విగ్రహం ముందు స్థాపితమైంది. మూకాంబికాదేవి ఈ లింగంలో కలిసిపోయిందని విశ్వాసం. శివలింగాన్ని కుడి మరియు ఎడమ భాగములుగా వేరుచేయుచూ బంగారపు గొలుసు లింగం యొక్క ఎడమవైపు శక్తిని, కుడివైపు శివుని సూచిస్తుంది. రేఖకు ఎడమసగం త్రిదేవిని, కుడిసగం త్రిమూర్తులను సూచిస్తుంది. దీనితోపాటు మూకాంబికదేవి నాలుగు చేతుల పంచలోహ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. భక్తులు ఎక్కువగా గర్భగుడిలో మూకాంబికదేవి పంచలోహ విగ్రహాన్ని దర్శిస్తారు. ఆదిశంకరాచార్యుల వార్కి దేవి ప్రత్యక్షమై ఆయన కోరిక తెలుపమనగా వారు కేరళలో ఆమె విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించాలనే కోరికను వెల్లడించారు. దేవి అంగీకరించి తాను ఆచార్యులను అనుసరిస్తానని వారు తనగమ్యాన్ని చేరేవరకు వెనక్కి తిరిగి చూడకూడదని షరతు పెట్టింది. శంకరులవారిని పరీక్షించడానికి కొల్లూరుకు చేరుసరికి దేవి ఉద్దేశపూర్వకంగా తన పాదాల శబ్దమాపగా శంకరులు సందేహంతో వెనక్కి తిరిగి చూశారు. కొల్లూరునందు ఆ ప్రదేశంలోనే తన విగ్రహాన్ని ఏర్పాటు చేయమని దేవి శంకరులను కోరింది. ఆదిశంకరాచార్యులు శ్రీమూకాంబికాదేవి దర్శనం పొందిన ప్రదేశంలో మూకాంబికాదేవిని ప్రతిష్ఠించారని నమ్ముతారు. ఆలయం నుండి ఇరవై ఒకటి కిలోమీటర్ల దూరంలోని కొడచాద్రి శిఖరం వద్ద ఆదిశంకరులు వారికి దేవి ప్రత్యక్షమైన ప్రదేశంలో ఆలయం పెద్ద పర్వత శిఖరం వద్ద కనిపిస్తుంది. శ్రీక్షేత్రం ఆదిశంకరాచార్యుల వారిచే ఏర్పాటు చేయబడింది. శివలింగం ఎడమ భాగమున మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, కుడివైపున బ్రహ్మ, విష్ణువు మరియు శివుడిని విలీనం చేయబడి ఉన్నందున మూకాంబికాదేవి ఆదిశక్తిగా పూజింపబడుతుంది. ఆదిశక్తి ఉద్భవలింగ రూపంలో ఇక్కడ మాత్రమే ఉంది. మూకాంబికదేవి ధ్యానంలో ఆదిశంకరునికి దర్శనమిచ్చినందున వారు శ్రీచక్ర యంత్రంపై దేవి ప్రతిమను స్థాపించారు. శంకరాచార్యుల పీఠం ఆలయ గర్భగుడి పశ్చిమ దిక్కున ఉంది. ఆదిశంకరాచార్యులు రూపొందించిన వ్యవస్థ ప్రకారమే ప్రస్తుత ఆరాధన సాగుచున్నది. క్షేత్రకథనం ప్రకారం కౌమహాసురుడు అనురాక్షసుడు ఏజీవి నుండి మరణం లేకుండా శివుని నుండి వరం పొందటానికి ప్రయత్నించగా సరస్వతీదేవి రాక్షసుని నోరు కట్టడి చేసి వరనడగకుండా చేయడం వల్ల మూకాసురుడు మూగవాడయ్యాడు. మూకాసురుడు దేవతలపై కోపంతో వారిపై ప్రతీకారం తీర్చుకోవాలని తలచాడు. దేవతలు వానివల్ల కష్టములు తట్టుకోలేక త్రిదేవిని ఆశ్రయించారు. త్రిదేవి కరుణతో దేవతల కొరికమన్నించి మూకాసురుడిని చంపడానికి త్రిమూర్తులు, త్రిశక్తులతో పాటు దేవతలందరి శక్తులను తనలో ఇముడ్చుకొని మూకాసురుడిని వధించి పిమ్మట లింగంలో కలిసిపోయి ప్రస్తుతం మూకాంబికగా భక్తులను రక్షిస్తున్నది.
పురాణ నేపథ్యం కలిగియున్న కొల్లూరు క్షేత్రం యొక్క ఔన్నత్యం స్కంద పురాణం నందు వివరించబడింది. కోలమహర్షి ఈ క్షేత్రంలో తపస్సు చేసినందున ఈ ప్రదేశానికి వారి పేరు మీద కోలాపురని కాలక్రమేణా కొల్లూరుగా పేరు వచ్చిందని నానుడి. కోలమహర్షి ఈ ప్రదేశంలో ఆవు ఒకటి తన పొదుగు నుండి ఒకలింగముపై పాలువిడ్చుట చూసి ఆకర్షితుడై ఆలింగమును పూజించడం ప్రారంభించాడని కథనం. లింగంపై ఆవు డెక్కగుర్తు గమనించిన శివలింగం దైవశక్తులు కలిగినదని గ్రహించవచ్చు. పురాతనమైన కొల్లూరు ఆలయం పునరుద్ధరించబడింది. గర్భగుడి చతురస్రాకారంలో విమానగోపురం ద్రావిడ సంస్కృతిలో రాజులు దానం చేసిన బంగారంతో తాపడం చేసి ఉంటుంది. గర్భగుడి చుట్టూ పరివార దేవతలు సుబ్రహ్మణ్య, పదిభుజాల గణపతి, ఆంజనేయుడు, చంద్రమౌళీశ్వరుడు మరియు గోపాలకృష్ణుని దర్శించవచ్చు. నాలుగు చేతులలో పైచేతుల్లో శంఖం మరియు చక్రం, దిగువ చేతుల్లో అభయ వరములిచ్చు ముద్రలలో మూకాంబిక ఆకర్షణీయంగా ఉంటుంది. ప్రతిరోజూ ఉదయం ఐదు గంటలకు నిర్మాల్య పూజ నిర్వహించేటప్పుడు భక్తులు స్వయంభూ శివలింగం దర్శించుటకు అవకాశం లభిస్తుంది. ప్రతిరోజూ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పూజలు నిర్వహిస్తారు. ప్రతిరోజూ తమ బాధల నుండి, కష్టాల నుండి విముక్తికి వారి మొక్కుబదులు తీర్చుకొనుటకు, ప్రకృతి సౌందర్యం దర్శించడానికి వేలాది భక్తులు శ్రీక్షేత్రమును మంగళవారం, శుక్రవారం, శ్రావణమాసాలతో పాటు శ్రీదేవి పుట్టినరోజైన పాల్గుణమాసంలో మూలానక్షత్రం రోజున దర్శిస్తారు. నవరాత్రి రోజుల్లో భక్తులు అధిక సంఖ్యలో దర్శిస్తారు. భక్తులలో అధికులు కేరళ, కర్ణాటక, ఆంధ్ర మరియు తమిళనాడు రాష్ట్రముల నుండి ఇతర దేశాల నుండి ఆలయానికి వస్తారు. రాజకీయ నాయకులు, వ్యాపారులు, సినిమాతారలు ఉజ్వల భవిష్యత్తు కోరి మూకాంబికాదేవిని దర్శిస్తారు. ప్రముఖ గాయకుడు జేసుదాసు ప్రతి సంవత్సరం తన పుట్టినరోజున ఆలయం నందు చండీ హోమం జరుపుట విశేషం. ఫాల్గుణమాసంలో రథోత్సవాలు మరియు ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు ఆలయమందు జరుపు ప్రధాన పండుగలు. భక్తులు ఆలయ నిబంధనలు తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. ప్రదక్షిణ మార్గంలో సాష్టాంగ నమస్కారం చేయువారు ఇతర భక్తులకు అసౌకర్యం కలిగించరాదు. ఋతు సమయమునందు ఐదు రోజులు, గర్భిణీ స్త్రీలు ఏడవ నెల దాటిన పిమ్మట, ప్రసవించిన స్త్రీలకు పదకొండు రోజుల వరకు ఆలయ ప్రవేశం లేదు. కుటుంబంలో మరణము సంభవించిన కుటుంబీకులకు పదకొండు రోజుల వరకు ప్రాంగణ ప్రవేశం నిషిద్ధం. ఆలయమందు పొగత్రాగుట మరియు మద్యపానం నిషేధించబడింది. మద్యం త్రాగిన వారికి ప్రవేశం లేదు. పాదరక్షలు లేకుండా భక్తులు ఆలయ ప్రవేశం చేయాలి. ఫోటోలు మరియు వీడియో తీయడం నిషేధించబడింది. ఆలయ నిర్వాహకులు కొల్లూరు పరిసరాల్లో ఉన్నత పాఠశాలలు మరియు కాలేజీలు నిర్వహించుచు ఆర్థిక వనరు నిమిత్తం మంచి వసతి గృహాలు నిర్మించారు. ఆలయం నిర్వహించు వసతి గృహాల్లో ఏసీ, నాన్ ఏసీ గదులు, డార్మెటరీ కూడా అభ్యం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.